టీటీడీ పాలక మండలి ఏర్పడి ఇవాల్టితో సంవత్సరం పూర్తయింది. మరి సంవత్సర కాలంలో బోర్డు తీసుకున్న నిర్ణయాలేంటి? చేసిన అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజల స్పందన ఎలా ఉంది?
టీటీడీ పాలక మండలి ఏర్పడి వన్ ఇయర్ పూర్తి కావడంతో ఇప్పటి వరకు తీసుకున్న నిర్ణయాలు, చేసిన అభివృద్ధి పనులను వివరించారు TTD Chairman BR Naidu. మొదటి మీటింగ్లోనే అన్యమతస్తులను తొలగించాలని నిర్ణయించినట్టు తెలిపారు. కాకపోతే లీగల్ సమస్యలున్నాయని కొంతమందినే తొలగించగలిగామని తెలిపారు. ఏఐ టెక్నాలజీతో సామాన్య భక్తులకు రెండు గంటల్లో స్వామివారి దర్శన భాగ్యం కల్పించేలా పలుమార్లు చర్చలు జరిపామన్నారు. ఓ వర్గం ఏఐని ఎంత వ్యతిరేకిస్తున్నా దానిపై వర్కౌట్ చేస్తున్నట్టు వెల్లడించారు. నిత్య అన్నదానం, లడ్డు తయారీలో క్వాలిటీ పెంచామన్నారు. గతంలో కాటేజ్లకు సొంత పేర్లు పెట్టుకున్నారని ఆ పేర్లను తీసేసి దేవుళ్ల పేర్లు పెట్టినట్టు వెల్లడించారు. స్విమ్స్ హాస్పిటల్ను మెరుగుపరిచేందుకు కృషి చేస్తున్నామన్నారు బీఆర్ నాయుడు. అందుకోసం ఓ కమిటీ కూడా పనిచేస్తోందన్నారు. ఇటు తిరుపతిలో గరుడ వారధి పేరుని శ్రీనివాస సేతుగా వైసీపీ మార్చేసిందన్న బీఆర్ నాయుడు మళ్లీ గరుడ వారధిగా పేరు మార్చడంపై స్థానికులు ఆనందం వ్యక్తం చేసినట్టు వెల్లడించారు. అలాగే తిరుపతిలో ముంతాజ్ హోటల్కి గత ప్రభుత్వం పర్మిషన్ ఇస్తే ఆ పర్మిషన్స్ క్యాన్సిల్ చేసి వేరే ప్రాంతానికి హోటల్ను తరలించామన్నారు.